Hi friends,
పూజ అయితే అయిపోయిందండి. ఇంక ఈరోజు దోశలు చేస్తున్నానండి. ఇంకా దోశల రోజు అయితే ఇంకా చాలా లేట్ అవుతుంది. ఇంకా వంట అయితే ఇంకా చాలా లేట్ అవుతుంది. ఈ సమ్మర్లో దోశలు పెట్టుకుంటే చాలా కష్టం అండి. మిగిలిన ఉప్మా అవన్నీ అంటే కొంచెం తొందరగా అయిపోతాయి, కానీ ఈ దోశలు చేయాలంటేనే చాలా చిరాకు వస్తుంది. ఈ ఎండకి చెమటలు కారుతా ఈ దోశలు వేయాలంటే. కానీ తప్పదు, అప్పుడప్పుడు చేసుకోవాలి. ఒకటే అంటే తినరు కదా, అందుకని ఈరోజు దోశలు చేస్తున్నాను అనమాట. అయితే ఇంకా ఈరోజు కూర అది ఏం ప్రిపేర్ చేయాలి ఇంకా అనుకోలేదండి. ఇంకా ఎప్పుడు ముందే అనుకోను, అప్పటికప్పుడు అనుకొని చేసుకుంటాను. కాకపోతే కూరగాయలు ఉంటాయి కదా, కాకపోతే వాటిని చూసి వాటిల్లోనే ఏం చేయాలి అని చెప్పి డిసైడ్ అయ్యి చేసుకుంటాను అనమాట. ఇంకా వారానికి ఒకసారి తెచ్చుకుంటా కాబట్టి ఆ కూరగాయల్లోనే ఇంకా ఏదైతే అది డిసైడ్ అయ్యి చేసుకుంటానండి. ఇంకా ఈరోజు ఏం చేయాలి ఇంకా డిసైడ్ అవ్వలేదు. ఇంకా చూసి ఇంకా దోశలు అయిపోయినాక మెల్లగా ఇక అంటే ఇక దోశలు తిన్న రోజు అంటే ఇక మెల్లగా తొందరగా ఆకలేదు కదా, నిదానంగానే తింటారు లంచ్. ఇక ఏం చేయాలనుకొని ఆలోచించి ఇక ఎలా ప్రిపేర్ చేయాలండి.
ఇంక ఇక్కడైతే చట్నీకి తాలింపు వేసుకున్నానండి. చట్నీ తాలింపు వేసుకుని పక్కన పెట్టుకుంటే చట్నీ ఇంకా తర్వాత దోశలు వేసుకోవచ్చండి. ముందైతే చట్నీ ప్రిపేర్ చేసుకుంటాను. ఇంకా తర్వాత పొయ్యి మీద పెంకు పెట్టుకొని ముందుగా నేను కొంచెం చిన్న దోశ వేసి తీసేస్తానండి. తీసి పక్కకు పెడతాను. ఏంటంటే మనకి ఫస్టే మొత్తం వేసేసామనుకోండి, దోశ వచ్చినా రాకపోయినా, ఒకవేళ మనం చపాతీ కాల్చామనుకోండి, ఈ పెంకు మీద చపాతీ కాల్చామనుకోండి, దోశ అస్సలకి రాదండి ఫస్ట్ వేస్తే. అందుకని ఫస్ట్ ఏం చేయాలంటే కొంచెం చిన్న దోశ వేసేసేసి చేసుకున్నాం అనుకోండి ఫస్ట్, ఒకవేళ రాకపోయినా కానీ దీంతోనే మనకి తెలిసిపోతుంది. ఇంకా తర్వాత ఇది మంచిగా వచ్చిందనుకోండి, నెక్స్ట్ నుంచి మంచిగా వేసుకుంటాం. అట్లా అని కొంచెం ఫస్ట్ స్టార్టింగ్లో చిన్న దోశ వేసుకొని పెంకంతా మంచిగా ఇట్లా చేసుకుంటాం అనమాట. తర్వాత తీసి పక్కకు పెట్టుకుంటాము. అయితే పెంకు మంచిగా అవ్వడానికి మనకి దోశలు బాగా రావడానికి మంచిగా ఉంటుందండి. ఫస్ట్ అట్లా ఒక చిన్నది అట్లా వేసుకొని తీసేసుకొని పక్కన పెట్టుకోవడమే. తర్వాత ఇంకా దోశ వేసుకుంటున్నానండి. అయితే Egg dosa వేద్దాం అనుకున్నా ఈ రోజున, కాకపోతే వైష్ణవ్ని అడిగితే వైష్ణవ్ వద్దంది. అందుకని దానికి మామూలు ప్లెయిన్ దోశ వేసి ఇచ్చానండి. తర్వాత ఇంకా సాయి వచ్చి ఇంకా సాయి వేయమ్మ చూద్దాము అంటే, ఇంతకుముందు ఎప్పుడు నేను వేయలేదనమాట Egg dosa, ఫస్ట్ టైం చేస్తున్నాను, ఎట్లా ఉంటుందో చూద్దామని చెప్పి సాయి వేయమన్నాడు. ఇంకా దోశ వేసి ఇంకా దాని మీద ఎగ్ వేసానండి. తర్వాత కొంచెం కారం అది వేసాను. కానీ టేస్ట్ అయితే చాలా బాగుందని చెప్పాడు. నేనైతే తినలేదండి. సాయి అయితే టేస్ట్ చాలా బాగుందమ్మా, బాగుంది, అప్పుడప్పుడు వేయని చెప్పాడు. సరేలే అన్నాను.
ఇంకా ముందుగా వైష్ణవ్కి అయితే మామూలు ప్లెయిన్ దోశ వేసిస్తున్నాను. ఇడ్లీలో కానీ దోశలో కానీ చట్నీ ఉందనుకోండి మంచిగా తింటారండి. లేకపోతే కారప్పొడి కానీ లేదా వేరే చట్నీలో టమాటా చట్నీ కానీ పండుమిర్చి చట్నీ కానీ కొంచెం మ్యాంగో చట్నీ అయితే కొంచెం తింటారండి. ఇవన్నీ అంటే తొందరగా ఇష్టపడరు. చట్నీ ఉందంటే కంపల్సరీ మంచిగా తినేస్తారనమాట, దోశ కానీ ఇడ్లీ కానీ. అందుకని చాలా వరకు నేను చట్నీ ప్రిపేర్ చేస్తాను. ఎప్పుడో రేరుగా వేరే ఏదైనా చేస్తుంటాను అనమాట. అంటే పచ్చళ్ళు కానీ వేరే ఏదైనా టమాటా పచ్చడి కానీ అట్లా వేస్తే తింటారు. ఇక చాలా వరకు అయితే ఇంకా పల్లీలు అవన్నీ చేస్తాం కాబట్టి హెల్త్కి మంచిదని చెప్పి పల్లి చట్నీ చేస్తూనే ఉంటామండి. ఇంక ఇక్కడైతే ఇంకా దోశ అయిపోయింది, వైష్ణవ్కి అయితే ఇస్తున్నాను అనమాట. ఇంకా చట్నీ వేసి ఇంకా వైష్ణవ్కి ఇచ్చి తర్వాత సాయికి కూడా వేసేస్తున్నానండి. అయితే పెంకు అయితే ఈ పెంకు ఎన్నిసార్లు అది చుట్టూ క్లీన్ చేసినా కానీ మళ్ళీ వస్తుందండి అట్లాగా. అయితే ఇంకా ఈ పెంకు మార్చి వేరే కొత్త తీసుకోవాలనుకున్నాను. పైగా ఇది కూడా చాలా చిన్నదిగా ఉందండి, చాలా ఏళ్ళ క్రితంది, చాలా చిన్నదిగా ఉంది. ఇంకా సరే తీసేసి వేరే తీసుకుందాం చూస్తున్నానండి, చూడాలి ఎప్పటికవుతుందో. అయితే ఇంకా దోశ కూడా చాలా చిన్నగా వస్తుంది, పెద్దగా వేయాలంటే రాదు. కానీ దోశలు బాగానే వస్తాయి కానీ కాకపోతే పెద్దగా మనం వేసుకోవాలి, పలసగా వేసుకోవాలంటే రాదనమాట. ఇంక ఇట్లనే వేసుకుంటాను. ఇంకా సాయికి కూడా ఇంకా పెంకు మీద ఆయిల్ రాసి దోశ వేసానండి. తర్వాత ఇంకా ఎగ్ ఒకటి కొట్టేసేసి ఇంకా దాని మీద వేసేస్తున్నాను. అయితే ఇంకా ఈ మధ్య చాలా వరకు అందరు Egg dosa egg dosa అని తింటున్నారు కదా, ఇంకా వీళ్ళు పిల్లలు కూడా ఇంకా అడుగుతున్నారనమాట. సరే ట్రై చేద్దామని చెప్పి చేశానండి, కానీ బాగానే వచ్చింది, మంచిగా టేస్టీగా కూడా ఉందంట. ఇంకా దాని మీద కొంచెం అయితే కారం చల్లానండి. ఇట్లా ఇంకా మార్నింగ్ అయితే ఇంకా దోశలు వేసానండి. ఇక మధ్యాహ్నం అయితే ఇంకా నేను మొన్న మునక్కాయలు చూపించాను కదా, షార్ట్ వీడియో ఒకటి పెట్టానండి మునక్కాయలు. అయితే ఇంకా అవి ఉన్నాయన్నమాట. సరే ఇంకా మునక్కాడలు ఉన్నాయి కదా చేద్దామని చెప్పి ఇంకా మునక్కాయ టమాటాను అట్లనే దానిలో బాయిల్డ్ ఎగ్స్ వేసి చేశాను అనమాట. ఇంకా అంటే కూరగాయలను బట్టి ఇంకా అప్పుడప్పుడు డిసైడ్ అవుతాను అనమాట. అయితే ఇంకా మునక్కాయ టమాటా చేశానండి ఆ రోజు. ఇంకా Egg dosa అయితే ఇంకా ఇలా వచ్చింది. ఇంకా తీసి చట్నీ వేసి ఇచ్చానండి సాయికి కూడా. ఇంకా నేనైతే మామూలు ప్లెయిన్ దోశ వేసుకున్నాను అనమాట. ఇట్లా ఇంకా అప్పుడప్పుడు కొంచెం వెరైటీగా అని చెప్పి ఒకసారి క్యారెట్ వెజిటేబుల్స్ అవన్నీ వేస్తాను, ఒకసారి ఇంక ఇట్లాగా ఇట్లా ఎప్పుడు ఒకేలా కాకుండా వేసిస్తుంటానండి.
ఇంకా Egg dosa కూడా అయిపోయిందనమాట. ఇంకా తర్వాత నేను కూడా దోశ వేసుకొని తిన్నానండి. తర్వాత వచ్చేసేసి ఇంకా మునక్కాయలు అన్ని వెజిటేబుల్స్ కట్ చేసుకొని తాలింపు వేసుకొని దానిలో ఉల్లిపాయలు వేసానండి. కొంచెం జీడిపప్పు వేసాను. అలానే ఇంకా ముందు మునక్కాయలు వేయాలండి. ఉల్లిగడ్డ వేసుకున్నాక మునక్కాయలు వేసి కొంచెం అది మునక్కాయ కొంచెం ఉడికినాక టమాటా వేసుకోవాలి. టమాటా వేసినాక మునక్కాడ వేస్తే తొందరగా ఉడకదండి. అందుకని ముందు కొంచెం మునక్కాడ ఉడికినాక టమాటా వేసుకోవాలి. తర్వాత ఇంకా ఎగ్స్ కూడా ఉడకబెట్టుకొని బాయిల్ చేసుకొని వేసుకున్నానండి. తర్వాత ఇంకా ఉప్పు, కారం, పసుపు అవన్నీ వేసుకున్నాను. అలానే కొంచెం ధనియాల పౌడర్, జీరా పౌడర్ కూడా వేసుకున్నానండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకున్నాను. ఇంతే. అయితే ఇంకా మధ్యాహ్నం అయితే అది షేర్ చేశాను అనమాట. ఎండలకి ఎక్కువ షేర్ చేయట్లేదండి, లైట్గా కొంచెం చూపించాను అనమాట ఏం చేశాను అనేది. అలానే ఇంకా వాటర్ మిలాన్ తీసుకొచ్చాడు సాయి. ఇంకా ఒకరోజు ముక్కలు కట్ చేసి ఇస్తున్నానండి. అలానే ఒకరోజు జ్యూస్ వేసి ఇస్తున్నాను. ఇంకా ఈరోజు మొన్న నేను ఇవి డీమార్ట్ నుంచి తీసుకొచ్చాను కదా, అయితే దానిలో ఐస్ చేయమన్నారనమాట. ఇంకా అలానే watermelon juice తీసి ఇంకా ఐస్ లాగా ప్రిపేర్ చేశానండి. ఇంకా సమ్మర్ కదా, ఇంక ఇలానే ఇంకా జ్యూసు ఏదో ఒకటి, నిమ్మకాయ నీళ్ళు, జ్యూసు, కర్బూజాను, వాటర్ మిలాను ఇవే ఎక్కువ మనకు వాటర్ కంటెంట్ ఉన్నవి ఎక్కువ తినాలండి. ఇంకా అట్లానే ఐస్ కూడా ఇంకా బయట తెచ్చుకోవటం ఎందుకు, నేనే ప్రిపేర్ చేస్తాను అని చెప్పాను అనమాట. ఇంకా బయట కొనుక్కోవటం ఎందుకులే అని చెప్పి ఇంక ఇంట్లోనే చేస్తే తింటారని చెప్పి చేశాను అనమాట. చాలా సింపుల్గా అయిపోతుందండి. మనకి ఇది లేకపోయినా కానీ మనకు గ్లాస్లో కూడా వేసుకొని ఏదైనా మనకి ఐస్ పుల్లలు ఉంటాయి కదా, ఆ స్టిక్ పెట్టుకుంటే కూడా మనకి వస్తుంది. ఇది ఉందని చెప్పి నేను దీనిలో చేశాను. ఒకవేళ మీరు ప్రిపేర్ చేయాలనుకుంటే గ్లాసుల్లో కూడా చిన్న చిన్న గ్లాసులు తీసుకొని దానిలో ఒకవేళ ఐస్ పుల్ల వేసి పిల్లలకి చేసి ఇచ్చారంటే తింటారండి. మనం బయట కొనుక్కునే దానికన్నా మనం ఇంట్లో అయితే హెల్తీగా చేస్తాం కదా. పిల్లలు ఇంక ఈ సమ్మర్లో ఎక్కువ చల్లదనమే తినాలనుకుంటారు కదా, ఇంక ఇవి చల్లగా ఉంటాయి కాబట్టి వాళ్ళకి మంచిగా అనిపిస్తుంది. కడుపులో పోతూ ఉంటే మంచిగా చల్లగా కూల్గా మంచిగా అనిపిస్తుంటుందండి. అందుకని ఇలా ప్రిపేర్ చేశాను అనమాట. ఎప్పుడు జ్యూస్లా కాకుండా ఇలా కూడా చేయొచ్చు అనమాట. ఫ్రెండ్స్, నా వీడియోస్ మీకు నచ్చినట్లయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అలానే పక్కనే ఉన్న బెల్ని కూడా ప్రెస్ చేయండి. నా కొత్తగా వచ్చే వీడియోస్ అన్నీ మీకు వస్తాయి. ఇంకా మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్ కూడా షేర్ చేయండి. వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. చూడండి, చక్కగా వచ్చింది అనమాట ఐస్. చాలా బాగున్నాయండి, టేస్టీగా. మన ఇంట్లో ప్రిపేర్ చేసుకుంటే చాలా మంచిగా ఉంటుంది. దానిలో కొంచెం వాటర్ మిలన్ స్వీట్ ఉంటే మనం ఏం అవసరం లేదండి. ఒకవేళ స్వీట్ లేకపోతే కనుక కొంచెం చక్కెర వేసుకోండి అంతే.